విశాఖలో ప్రగతిశీల మహిళా సంఘం యాభై ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా నగరంలోని వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అధిక సంఖ్యలో మహిళలు పాల్గొని కళా బృందాలతోటి విప్లవ గీతాలతో సందడి చేశారు. అనంతరం విశాఖ పౌర గ్రంథాలయంలో ప్రగతిశీల మహిళా సంఘం రాష్ట్ర సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షురాలు లక్ష్మి మాట్లాడుతూ యాభై ఏళ్ల పాటు మహిళలపై జరుగుతున్న హింస, అణచివేతకు వ్యతిరేకంగా ఎన్నో పోరాటాలు చేశామని, వీటిలో అత్యధికంగా విజయవంతం చేశామన్నారు. ఇక మహిళలకు పూర్తి స్థాయిలో రక్షణ కల్పించడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విఫలమయ్యాయని, వారి హక్కుల సాధన కోసం ప్రగతిశీల మహిళా సంఘం నిరంతరం పోరాటాలు చేస్తుందన్నారు. మహిళలు చట్టాలు పటిష్టంగా అమలు చేయాలని కోరుతున్నామన్నారు. ఇక ఈ కార్యక్రమంలోని పలువురు ప్రగతిశీల మహిళా సంఘం ప్రతినిధులు పాల్గొన్నారు.
మిత్రులారా, వర్ధిల్లాలి ప్రగతిశీల మహిళా సంఘం, వర్ధిల్లాలి ప్రగతిశీల మహిళా సంఘం. పోరాడదాం అన్ని రకాల పీడనలకు వీరులకు జోహార్ మహిళా అమర డబ్ల్యూ జెండా ఎగురుతున్నదమ్మా మన పీఓడబ్ల్యూ జెండా ఎగురుతున్న జెండా ఆకాశ జిందాబాద్ జిందాబాద్ పీఓడబ్ల్యూ జిందాబాద్. నశించాలి కులోన్మాదము, నశించాలి నశించాలి.
ప్రగతిశీల మహిళా సంఘం పిఓడబ్ల్యూ అర్ధ శతాబ్ది వార్షికోత్సవాలను ఈరోజు రాష్ట్ర సదస్సును సందర్భంగా ముగింపు సందర్భంగా ఈరోజు విశాఖలో ఏర్పాటు చేసుకోవడం జరిగిందండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లా సంబంధించిన కమిటీలందరూ కూడా పదమూడు ఉమ్మడి పదమూడు జిల్లాలకు సంబంధించిన నాయకులందరూ కూడా రాష్ట్ర కమిటీ సభ్యులందరూ కూడా ఈరోజు రాష్ట్ర సదస్సుకు హాజరు కావడం జరిగింది. ప్రధానంగా ప్రగతిశీల మహిళా సంఘం ఈ దశాబ్ద యాభై దశాబ్దాలుగా ఈరోజు ఏపీలో పనిచేయటం జరిగింది. మొత్తం కూడా పనిచేయటం జరిగింది. దీనికి సంబంధించిన అనేక సంబంధించిన మహిళలపై జరుగుతున్న అన్ని రకాల పీడనలకు వ్యతిరేకంగా, హింసకు వ్యతిరేకంగా, అణచివేతకు వ్యతిరేకంగా అనేక మహిళా చట్టాల అమలు కోసం మహిళా చట్టాలని పటిష్టంగా అమలు చేయాలని చెప్పేసి అనేక పోరాటాలు చేసింది. అదేవిధంగా మహిళలకు సంబంధించిన దాంట్లో ఇప్పుడు ఏదైతే కొత్తగా కొత్త నేర చట్టాలు ఏదైతే ఉందో విచారణ చట్టాలు, ఆ చట్టాలనే మార్పు పేరు మీద ఈరోజు మహిళా సంబంధించిన హక్కులన్నింటినీ కూడా ఈరోజు యూనిఫామ్ సివిల్ కోడ్ పేరు మీద కానివ్వండి, అదేవిధంగా రకరకాల పేరు మీద ఈరోజు ప్రభుత్వం ఏదైతే తీసుకొని వస్తుందో, ఈరోజు మహిళలు పోరాడి సాధించుకున్న చట్టాలని ఈరోజు పటిష్టంగా అమలు చేయకపోగా వాటన్నిటిని కూడా సాధించిన వాటిని కూడా ఎన్నికి తీసుకున్నది. ఇప్పుడు ఒక ఫో ఒక పోక్సోకి తప్ప తప్ప మిగతా వేటికి కూడా ఈరోజు జ్యుడిషియల్ కస్టడీ లేకుండా పోయింది. కాబట్టి ఆడవాళ్ళ మీద జరుగుతున్న హింసని భరింపదగిన హింసగానే తప్ప శిక్షింపదగిన హింసగా కూడా ఈరోజు ప్రభుత్వం చూడటం లేదు. కాబట్టి జనాల జనాభాలో సగభాగం పైగా ఉన్న మహిళల్ని కూడా ఈరోజు పితృస్వామిక దృక్పథంతో ప్రభుత్వం అంతా కూడా కేంద్ర ప్రభుత్వం కూడా అనేక చట్టాన్ని కూడా మార్చివేసింది. కాబట్టి మేము దీనికి వ్యతిరేకంగా మహిళలు ఏదైతే పోరాడి సాధించుకున్న హక్కులు ఉన్నాయో వాటిని పరిరక్షించుకోవడం కోసం ముందు కూడా కావాల్సిన వాటన్నిటి కూడా పోరాటం కోసము మేము పోరాట కర్తవ్యాలను రూపొందించుకునేందుకు ప్రగతిశీల మహిళా సంఘం రాష్ట్ర సదస్సుని అర్ధశతాబ్ది వార్షికోత్సవాల సందర్భంగా ఈరోజు ముగింపు సందర్భంగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీంట్లో మేము మొత్తం కూడా ఉద్యమ కర్తవ్యాలను రూపొందించుకుని రేపు భవిష్యత్తులో కూడా దీని మీద ఉద్యమ నిర్మాణం చేపడతామని చెప్పి తెలియజేస్తున్నాం.